ఓకే.
సో చెప్పండి, ఈరోజు ఈసారి థీమ్ ఏంటి వీళ్ళు పెట్టారు కదా, ఎవరి ఇయర్ కొత్తగా పెడతారని విన్నాము, ఎట్లా?
ప్రాణాయామం ప్రాణానికి ఆయామం, శరీరానికి శరీర
సో అందరికీ నమస్కారం అండి. నా పేరు హరిప్రసాద్, యువసేవ ఫౌండేషన్ ఫౌండర్. సో గడిచిన 20 ఏళ్ళుగా ప్రతి ఇయర్ కూడా వైజాగ్ తాటిచెట్లపాలెం లక్ష్మీనారాయణపురం 2 ప్రాంతంలో సో వినాయకుడిని వినాయకుడి కింద ఉంచుతూ సమాజానికి ఒక ప్రసాదం, అంటే మన దేవుడి దగ్గరికి వస్తే రిటర్న్లో ప్రసాదం పట్టుకెళ్తూ ఉంటాం.
ప్రాణాయామం వ్యాయామం చేయడం ప్రాణాయామం. ఆ ప్రాణాయామం ఎలా చేయాలి? అనే విధానం కూడా దేవుడు అందులో ఒక భాగాన్ని మన శరీరంలో చేస్తాం.
కానీ మా మండపం వద్దకు వస్తే ప్రసాదంతో పాటు ఒక సోషల్ ఓరియంటెడ్ మెసేజ్, ఒక సందేశాత్మక వినాయకుడిని ఎవ్రీ ఇయర్ కూడా పెడుతుంటూ ఉంటాం.
దాన్ని ఏం చేస్తామంటే ప్రాణాయామం చేయకుండా కేవలం ఆక్సిజన్ చేస్తాం.
గతంలో లాస్ట్ ఇయర్ డ్రగ్స్ మీద సే నో టు డ్రగ్స్, అంటే డ్రగ్స్ మహమ్మారి యువతని ఏ విధంగా నాశనం చేస్తుంది అన్న దాని మీద పెట్టాం.
కాబట్టి ప్రాణాయామం ఏంటో మనం
ఈ ఇయర్ చూసుకుంటే కనుక ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏదైతే ఆపరేషన్ సింధూర్ అందరికీ తెలుసు, ఏప్రిల్ 23న పెహల్గాంలో జరిగినటువంటి ఏదైతే మన భారతీయులు కోల్పోయామో అది అందరూ కూడా మర్చిపోలేని సంఘటన.
ప్రాణాయామం సరిగ్గా చేస్తే అది కూడా పూర్తిగా అందులో భాగమే ఈ ప్రాణాయామం. ప్రాణాయామం అనేది రోజు మనకి శ్వాస చదువుతుంది.
ఎందుకంటే ప్రకృతిని వీక్షించడానికి, పర్యావరణాన్ని తిలకించడానికి వెళ్ళినటువంటి భారత కుటుంబీకులందరినీ కూడా ఒక్క క్షణాల్లో భయభ్రాంతులు చేసి జెంట్స్ అందరినీ కూడా చంపేసి ఓన్లీ లేడీస్నే విడిచిపెట్టి కళ్ళెదుటుగా, అది కూడా ఏంటంటే విచక్షణ రహితంగా ఆ ఉగ్రవాదులు ఆ ప్లాన్ చేసి ఏదైతే ఒక పక్క ఫ్యామిలీ మెంబర్స్ చనిపోతుంటే కళ్ళెదురుగా వాళ్ళు ఆ స్పాట్లో ఎంత వేదన పడారో మనం తలుచుకుంటేనే చాలా మనకే సాటి ఇండియన్స్గా తట్టుకోలేని పరిస్థితి.
శరీర శ్వాస చదువుకుంటామంటే నువ్వు లోపలికి శరీర శ్వాసని
సో అటువంటి కుటుంబాలు, అలాగే ఆపరేషన్ సింధూర్లో వీరమరణం పొందిన వీర జవాన్లు, వీళ్ళందరినీ ఒక్కసారి పండగ వాతావరణంలో మనం నెగిటివ్ మాట్లాడకూడదు.
యోగా
అయినప్పటికీ మనం ఈరోజు ఆ పండగ అనేది పండగలా జరుపుకుంటున్నాం అంటే ఓన్లీ అటువంటి గొప్ప సైనికులు, వీరమరణం పొందినటువంటి జవాన్లు, వాళ్ళ సాక్రిఫైస్ వల్ల మనం ఈరోజు ఇండియా కానీ యావత్ రాష్ట్రం కానీ ఇంత హ్యాపీగా అద్భుతంగా ఈ యొక్క వినాయక చవితి ప్రప్రథమంగా పూజించే వినాయకుడిని మనం హ్యాపీగా చేసుకోగలుగుతున్నాం. సో వాళ్ళకి అంకితంగా ఏదో ఒకటి చెయ్యాలన్న ఆలోచనతోనే ఈ యొక్క ఎంటైర్ కాన్సెప్ట్ నాకు వచ్చింది. ఆ థాటే ఈరోజు వైజాగ్ యువసేవ ఫౌండేషన్లో ఇక్కడ నెలకొల్పిన వినాయకుడు ఏదైతే ఆపరేషన్ సింధూర్లో బ్రహ్మోస్ మిసైల్ని ఏదైతే వాడి వాళ్ళ స్థావరాన్ని మనం ఢీకొట్టామో ఆ మిసైల్ మీదే సాక్షాత్ విఘ్నరాజు ప్రయాణం చేస్తున్నట్టుగా వాళ్ళు ఢీకొడుతున్నట్టుగా చూపిస్తూ కిందన ఏదైతే అగ్నిజ్వాల నుంచి వెలువడినటువంటి వీరతిలకాన్ని భూమిలో నుంచి వచ్చినటువంటి ఒక స్త్రీమూర్తికి వీరతిలకం దిద్ది మీరెవరు కూడా అధైర్యపడద్దు, నేనున్నానంటూ స్వామివారు ముందు ముందు ఆ లేడీస్ అందరికీ ధైర్యం చెప్పే విధంగా ఇక్కడికున్న వినాయకుడు ఆకర్షిస్తున్నాడు. అదేవిధంగా ఎవరైతే వీర జవాన్లు వీరమరణం పొందుతారో చాలా వరకు పిల్లలకి ఇటువంటి సబ్జెక్ట్స్ తెలియాలి, చదువుకున్న వాళ్ళకి కానీ యువతకు కానీ. ఆ కాన్సెప్ట్తోనే ఒక మూషికం సెల్యూట్ చేస్తున్నట్టుగా, ఇంకో మూషికం గౌరవం వందనం, అంటే ఎవరికి రాని గౌరవం ఏంటంటే మన దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఒక్కరే తిరిగి వచ్చేటప్పుడు ఏం పట్టుకెళ్తాం, వెళ్ళేటప్పుడు ఏమి పట్టుకెళ్ళాం అంటారు. కానీ ఒక జవాన్, దేశ సైనికుడు, ప్రజల గురించి ప్రాణాలు అర్పించిన జవాన్ ఒక్కడే తిరిగి వెళ్ళేటప్పుడు ఒక భారతీయ జెండాను తీసుకెళ్తాడు. ఆ గౌరవం అనేది సైనికుడిగా వస్తుంది. అదే ఇక్కడ మా పందిరిలో చూపిస్తూ సైనికుడి విలువలు కూడా బయటికి ఇక్కడికి వచ్చిన యువతకి వాళ్ళందరికీ కూడా మేల్కొల్పే ప్రయత్నం చేస్తూ మాక్ డ్రిల్ అనేది అందరికీ తెలుసు. యుద్ధం కానీ ప్రకటిస్తే ప్రజలు కానీ చుట్టుపక్కల, ఎందుకంటే మన వైజాగ్ కొన్ని ప్రాంతాల్ని రెడ్ జోన్లో పెట్టారు అప్పట్లో. ఆ యొక్క కాన్సెప్ట్తోనే ఇక్కడ మాక్ డ్రిల్ నిర్వహిస్తున్న మూషికాల్ని సైరన్ మోగిస్తూ, అంటే యుద్ధ ప్రతిపాదకన ఎప్పుడైనా ఇలాంటి మాక్ డ్రిల్స్ వస్తే ఏ విధంగా ఉండాలన్నది కూడా ప్రజల్లో ఒక చైతన్యం కల్పించుతూ ఈ యొక్క నమూనానంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆదరణ ఎట్లా ఉంది? ఆదరణ ఎట్లా ఉంది సార్?
ఆదరణ ఇదంతా తప్పకుండా సార్, ఎందుకంటే ఈ నాలుగు గోడల మధ్య అంటే చాలా వరకు ఈ నేటి సమాజంలో ఏంటంటే కమర్షియల్ వైపు ఎక్కువగా వెళ్తుంటాయి. కానీ నేను ఏదైతే రెస్పాన్స్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత వస్తుందని, ఇటు సోషల్ మీడియా కానీ వైజాగ్లో ఉన్న ప్రింటెడ్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులు కానీ స్వచ్ఛందంగా వచ్చి నేను 3 నెలల నుంచి కష్టపడిన ఈ కాన్సెప్ట్ని అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. 3 రోజులుగా ఎన్ని వినాయకులు ఉన్నా కానీ ఈ థీమ్ని ప్రజల్లోకి వెళ్ళడానికి అందరూ సహకారం అందిస్తున్నారు. సో ఈ ఎంటైర్ థీమ్ కాన్సెప్ట్ని మొన్న పెహల్గాం దాడి అలాగే ఆపరేషన్ దాడిలో ఎవరైతే కుటుంబీకులు విషాదంలో ఉన్నారో వాళ్ళకి, వీక్షిస్తున్న వ్యూవర్స్కి వాళ్ళందరికీ కూడా ఈ కాన్సెప్ట్ మీ సమక్షంలో వాళ్ళకి అంకితం చేస్తూ జై హింద్, salute to the great soldiers.